నిన్న ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రివ్యూ చేశారు. రివ్యూ చేసి ఇమీడియట్గా క్యాపిటల్ ఏరియాలో సిఆర్డిఏలో వర్క్స్ అన్నీ ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. దానికోసం ఫస్ట్ స్టేజ్లో అన్ని జంగల్ క్లియరెన్స్, బుష్ క్లియరెన్స్ అది అంతా శుభ్రంగా చేయాలి. సో దానిలోనే ఇప్పుడు నిన్నే నేను సిఆర్డిఏ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఆయన కూడా ట్వంటీ ఫైవ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేశారు. నైంటీ ఫోర్ జేసీబీస్ పనులు పెట్టారు. ఈ అన్ని చోట ఇప్పుడు క్లియర్ చేస్తున్నాము. క్లియర్ చేసి ఫస్ట్ స్టేజ్లో క్లియరెన్స్ వర్క్ ఇచ్చేసి then we will review the status of each of the work and we will take further action after the swearing in. ఈ మెయిన్ అంటే ట్వంటీ ఫైవ్ వర్క్స్లో ఇప్పుడు కరకట్ట రోడ్డు నుంచి seed access road, Amaravati foundation stone area, C R D A project office ఇది, అట్లాగే ten M L D water treatment plant, M L A M L C storey apartments, multi storied apartments, All India Services multi storied apartments, bungalows, secretariat and G A D towers, high court, judicial complex, N G A quarters, group D officers quarters, అట్లాగే కొన్ని అమృత యూనివర్సిటీ, విఐటి కాలేజెస్కి దారిలో ఉన్న అన్ని మనం శుభ్రంగా చేస్తున్నాము.
Group D Amrita University, V I T.
అది మన ఫస్ట్ స్టేజ్. అంటే మనము very committed to see that the work start at the earliest. Now swearing in తర్వాత ఈ అన్ని స్టేటస్ రిపోర్ట్ కమిషనర్ గారు తీసుకువస్తారు. కమిషనర్ గారు తీసుకువచ్చిన తర్వాత మన ఏమేం స్టేటస్ ఉంది చూసుకొని రివ్యూ చేసి ఫండ్స్ కూడా టైఅప్ చేసి we will see that all the works are taken up.
Sir, last government ఉన్నప్పుడు నైంటీ పర్సెంట్ వర్క్స్ అయిన వాటిని అన్నింటినీ కంప్లీట్ చేయమన్నారు. ఏమన్నా ఆ ప్రాసెస్ ఏమైనా జరిగిందా? అసలు జరగలేదు సార్.
All India Service and M L A M L C sir, almost seventy two percent complete అయింది
అంటే నేను ఎందుకు మీకు జవాబు ఇప్పుడు ఇవ్వలేకపోతున్నా అంటే నాకు ఏ స్టేజెస్లో ఉంది అప్పుడు తెలియదు, ఇప్పుడు ఏం స్టేజ్లో ఉంది నాకు తెలియదు. కాబట్టి నేను రివ్యూ చేస్తున్నాము. తప్పకుండా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో వర్క్ జరగలేదు, అది అంతా ప్రెస్లోనే మీరే రిపోర్ట్ చేశారు, నేను చెప్పటం లేదు. ఓకే,
సరే, ఈ ఐదేళ్లుగా నిర్మాణం జరగకపోవడం వల్ల ఏమన్నా కన్స్ట్రక్షన్ దెబ్బతినే అవకాశం ఉందా?
that we will rely on the engineers to do a proper structural assessment, because uh, generally disuse తో కొంచెం ప్రాబ్లమ్స్ రావచ్చు. So we will have to get a proper structural assessment done by the chief engineer and other engineers in the process.
ఇప్పుడు గ్రూప్ డి హౌసెస్లో పైన ఉన్న ఐరన్ అంతా కూడా తుప్పట్టిపోయింది సార్. అది దా- అది ఎందుకు కూడా పనికిరాదు. ఇప్పుడు అది అంతా చేయాలంటే చాలా కష్టం అవుతుంది.
అదే మీకు చెప్పాను కదా ఇప్పుడు స్ట్రక్చరల్ అసెస్మెంట్ మనము తప్పకుండా చేయాలి. ఎందుకంటే స్ట్రక్చరల్ అసెస్మెంట్ లేకుండా ఏదైనా మళ్ళా తర్వాత ఉంటే కష్టం.
సార్ సార్ మామూలుగా ఎక్కడైనా గవర్నమెంట్ మారిన తర్వాత వెంటనే ఆయా డిపార్ట్మెంట్ల మీద పూర్తి స్థాయి నిఘా పెడుతుంటారు.
కాబట్టి స్ట్రక్చరల్ అసెస్మెంట్ తప్ప
ఎందుకంటే కొన్ని సంఘటనలు చూసాం, ఎందుకంటే ఫైల్స్ కూడా మిస్ అవుతాయని. సో అట్లా ఏమన్నా మీరేమన్నా ప్రత్యేక ప్రికాషన్స్ తీసుకున్నారు సార్?
ఎక్కడో ఎక్కడో ఇది దృష్టికి వస్తున్నాయి.
మనము దానిలో ఆఫీసెస్లో రికార్డ్స్ అది అంతా సీజ్ చేసేస్తున్నాము. ఆ, మీరు తెలుసు, మనకి మ్యాక్సిమం ఎలక్ట్రానిక్ రికార్డ్సే ఉంటాయి.
అవును సార్.
సో అన్నికి సీజ్ చేయటం జరుగుతున్నాయి.
ఈ
సిస్టమ్స్కి మన రికార్డ్స్ అన్ని మన తీసుకుంటున్నాము.
కొంతమంది అధికారుల మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి.
కాబట్టి వెరెవర్ మనకి దృష్టిలో వస్తున్నాయి, ఇమీడియట్గా తీసుకుంటున్నాము and we are stopping that such things from happen.
ఇప్పుడు Vasudeva Reddy మీద ఇట్లా అంటే అధికారుల మీద కూడా వచ్చాయి కదా సార్.
అది సి- ఆ, మన ఆర్డర్స్ కూడా ఇచ్చాము. ఆ, ఇది సిఐ సిఐడి ఆఫీసు, తర్వాత బెవరేజెస్ కార్పొరేషన్, మైన్స్ ఆఫీసెస్లో, ఈ అన్నిలో రికార్డ్స్ అంతా.
సిఐడి. సార్, ఇప్పుడు వరకు ఎన్ని ఫైల్స్ స్వాధీనం చేసుకున్నారు?
అది నేను ఇమీడియట్గా మీకు చెప్పలేను.
అంటే రఫ్లీ.
No, I, I can tell you the offices. Mines office, mi- mi- mines office, beverages corporation office, uh, and C I D office.
sir, ప్రత్యేక నిఘా అయితే పెట్టారు sir. C I D ప్రత్యేక నిఘా.
సీల్ చేసి.
Okay sir, thank you sir.
Okay.
Floor fourth వచ్చి మన అమరావతి ఏపీసీఆర్ ఆఫీస్. నాలుగు ఫ్లోర్స్ వచ్చి యాక్చువల్లీ మనం కానీ కమర్షియలైజేషన్ ఈ మనకి ఫినిషింగ్ వర్క్స్ కానీ ఈ ఏమైనా ఈ పైప్ కటింగ్ వేసి ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్
Just give me one minute.
Sir, I appointed a pujari here to do all every day. I am paying for them. Something contract. What the government, uh, he action he did, what the government.
Because uh, the, the, Prime Minister went from here to there and then here, కదా?
Yeah yes
VIT అట్లా అట్లా సెంటర్ అది అంతాకి మన క్లీన్ చేసి కొంచెం అన్ని ప్లేసెస్కి రీయాక్టివేట్.
అవునవును సార్. ఎట్లా జంగిల్ క్లియరెన్స్ కూడా అప్డేట్ అయింది సార్, ఎట్లా చేస్తున్నారు
సరే సరే, చెప్తాను.
జంగల్ క్లియరెన్స్ ఇప్పుడు అదే పని స్టార్ట్ చేసాం కదా. అదే జంగల్ క్లియరెన్స్తోనే ముందు పని స్టార్ట్ చేస్తున్నాము. ఆ ఈ మధ్యలో ట్వెల్త్కి స్వెరింగ్ ఇన్ అయిపోతుంది. ఆ తర్వాత ఏమేం ప్రోగ్రామ్ ఎట్లా తీసుకోవాలి, అది మనం ప్లాన్ చేసి చేస్తాం.
సార్? ఇప్పుడు రైతులు కూడా కొన్ని విన్నపాలు మీకు చెప్- చెప్పారు. ఎందుకంటే ముఖ్యంగా కౌలు రైతుల విషయంలో
అది కాల్ రైట్కి ఒక మన గవర్నమెంట్ తరఫుని, ప్రభుత్వం తరఫుని మన ఇది contract to pay the money అంతే కదా. సో డెఫినెట్లీ అది మనం తప్పకుండా పే చేయాలి.
Two thousand twenty three మేకే ఇవ్వాలి యాక్చువల్గా, అప్పుడు ఇవ్వాలి. ఇప్పుడు two years.
Two years pending ఉంది. తప్పకుండా ఇమీడియట్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ రివ్యూ చేసి ఈ స్వెరింగ్ ఇన్ సెరమనీ తర్వాత
సార్, స్వేరింగ్ కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి సార్? దాని ఏర్పాట్లు అంతా, ఎందుకంటే ప్రధానమంత్రి కూడా రావచ్చు అవకాశం ఉంది కాబట్టి.
మీ ఈరోజు పొద్దున్నే వెళ్ళి అక్కడ కూడా చూసాము. గన్నవరం ఎయిర్పోర్ట్ ముందుగా అక్కడ చాలా స్థానం ఉన్నాయి, అక్కడే చేస్తున్నాము. అక్కడ నుండి సో ప్రైమ్ మినిస్టర్ కోసం separate separate access, minister, C M, ministers, governors, M L As అది అందరి కోసం యాక్సెస్, విఐపీస్ కోసం.
Okay okay okay
కొంతమంది కాన్సల్ జనరల్స్ కూడా వస్తున్నారు, వేరే రాష్ట్రాల నుంచి చీఫ్ మినిస్టర్స్ కూడా వస్తున్నారు.
okay.
అందరి కోసం ఏర్పాట్లు చేస్తున్నాము. అట్లాగే ఇక్కడ నుంచి కూడా చాలా మంది వస్తారు. సో అది.